ఒక మాట పలుకవా నా యేసయ్యా, నా యేసయ్యా.
పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్. ప్రియ స్నేహితులారా, మీ అందరికీ దేవుని యొక్క ఆశీర్వాదాలు తెలియజేస్తూ ఈనాటి దివ్య బలి పూజ పట్నాల ధ్యానాంశంలో తపస్కాలం యొక్క గొప్పతనాన్ని, అదేవిధంగా పవిత్ర వారంలో ప్రభుని యొక్క శిలువ పాటలను ధ్యానించుదాం. క్రీస్తు ప్రభుని మరణానికి సంబంధించిన సహేతుకమైన ప్రశ్నలు చాలా ఉన్నాయి. క్రీస్తుని మరణం హింసాత్మకంగాను భయానకంగాను జరిగిందని జగమెరిగిన సత్యం. అది కొందరికి తీరని శోకాన్ని, మరికొందరికి ఆంతరంగిక సంఘర్షణను, మరికొందరికి ఎన్నో చిక్కు ప్రశ్నలను ఎదుర్కొనేలా చేసింది. క్రీస్తు దేవుని కుమారుడై ఉండి అంత కఠోరమైన మరణాన్ని చవిచూడటం అవసరమా? మరణం లేకుండా మానవ రక్షణ కార్యం సంపూర్తి చేయడం సాధ్యం కాదా అనేటువంటి విషయాల మీద ఈనాటి వాక్యాన్ని ధ్యానించుదాం. క్రీస్తు మరణాన్ని నివారించటం దే దేవునికి ఎందుకు సాధ్యం కాలేదు? సాధారణంగా క్రీస్తుని మరణాన్ని గురించి అడిగే కొన్ని ప్రశ్నలు తపస్కాలంలో ఈ ప్రశ్నలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఇవి క్రీస్తుని శ్రమలను, మరణాన్ని గురించి మనం చేస్తున్న ధ్యానానికి గొప్ప అర్థాన్ని చేకూర్చగలవు. ముందుగా పెంతెకోస్తు పండుగ రోజు పవిత్ర ఆత్మతో నింపబడిన పేతురు క్రీస్తు మరణాన్ని గురించి చెప్పిన మాటల అర్థాన్ని తెలుసుకుందాం. ఇజ్రాయేలు ప్రజలారా, ఈ మాటలను ఆలకింపుడు. దేవుని సంకల్పాన్ని అనుసరించి, ఆయన భవిష్యత్తు జ్ఞానాన్ని అనుసరించి అప్పగింపబడిన ఈ యేసును మీరు న్యాయరహితుల చేతుల గుండా సిలువ వేయించి చంపించితిరి. మరణం ఆయనను బంధించి ఉంచుట అసాధ్యం. కనుక దేవుడు మరణం వేదనలను తొలగించి ఆయనను మృతులలో నుండి లేపెను. అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం నుండి ఇరవై నాలుగో వచనం వరకు క్రీస్తుని శ్రమలను, మరణాన్ని ప్రత్యేకంగా చూసిన పేతురు క్రీస్తు మరణం దేవుని సంకల్పానుసారమే జరిగిందని, కానీ దేవుడు ఆయనను మృతులలో నుండి లేపెనని ప్రకటించాడు. క్రీస్తు శిలువ మరణం దేవుని చిత్తమే అన్న భావన పేతురు ప్రకటనలో స్పష్టంగా కనిపిస్తుంది. The passion of Christ సినిమాలో మేల్ గిబ్సన్ యేసుక్రీస్తుని రక్తాన్ని ఒళ్ళు గగుర్పొడిచే విధంగా చిత్రీకరించినప్పుడు చాలామంది ఆ భయానక దృశ్యాలను చూసి తల్లడిల్లిపోయారు. చాలామంది భయకంపితులయ్యారు. అంత ఘోరమైన రక్తపాతం నిజంగా జరిగిందా లేదా అతిశయించి భూతద్దంలో చూపిస్తున్నారా అని చాలామంది ప్రశ్నించారు. కొందరైతే అది యథార్థమే అని వాదించి క్రీస్తుని అంత దారుణమైన స్థితిలో రక్తసిక్తమైన దేహంతో చూపించడంలో దేవుని ప్రేమ లోతులు బహిర్గతమవుతాయని చెప్పుకొచ్చారు. తెలుగు నాలుగు శతాబ్దాల మునుపులు తీసిన కరుణామయుడు సినిమాను వీక్షించిన వారందరికీ ఇదే అనుభూతి కలిగింది. కదిలింది కరుణరథం అన్న పాట నేపథ్యంలో క్రీస్తు సిలువను మోసుకుని పోయినప్పుడు అనుభవించిన బాధలను చూసిన వారందరూ బోరున విలపించి కన్నీటి పర్యంతమయ్యారు. క్రీస్తును క్రూర హింసలకు గురి చేసిన సైనికులు శాపనార్థాలు పెట్టారు. క్రీస్తుని శిలువ మరణాన్ని అంగీకరించటం ఎవరికైనా కష్టమే. అయితే తన స్నేహితుల కొరకు తన ప్రాణమును దారిపోయు వాని కంటే ఎక్కువ ప్రేమ కలవాడు ఎవడునూ లేడు. యోహాను సువార్త పదిహేనో అధ్యాయం పదమూడవ వచనం అని బోధించిన క్రీస్తు చివరికి దేవుని ప్రేమను ప్రపంచానికి చాటి చెప్పడానికి తన రుధిరాన్ని అర్పించడానికి కూడా వెనుక తీయలేదు. నగ్న సత్యం. క్రీస్తుని శిలువ రక్తం దేవుని అనంతమైన ప్రేమను తేటతెల్లం చేయటమే కాకుండా ప్రేమలోని త్యాగానికి నిలువెత్తు నిదర్శనమయ్యింది. క్రీస్తు తన ప్రబోధ జీవితంలో ప్రేమ, త్యాగం, క్షమ, విధేయతల గురించి ఎంతో బోధించారు. మూడు సంవత్సరాల్లో తాను బోధించిన సత్యాలను తన కడపటి మూడు రోజుల్లో చిత్తశుద్ధితో ఆచరించి తన బోధలకు సార్థకత చేకూర్చారు. తాను ఇతరులకు బోధించిన ప్రతి విలువ ముందు తానే ఆచరణలో పెట్టి కేవలం మాటలతో కాకుండా చేతులతో నిరూపించాడు. ఏడు డెబ్బది సార్లు మన్నించాలి అని బోధించి తనను కొరడాలతో కొట్టి తనపై ఉమ్మి వేసి తన శిరస్సును ముండ్ల కిరీటం పెట్టి తన కాళ్ళు చేతులకు ఇనుప శీలలతో కొట్టి చావు మోదిన కిరాతకులందరినీ, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరెరుగరు, వీరిని క్షమింపుము, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనం అని ఎంతో ఔదార్యముతో క్షమించి తాను బోధించిన సత్యాన్ని కట్టుబడి జీవించాడు.
క్రీస్తు తాను బోధించిన దాన్నే ఆచరించారు, ఆచరించిన దాన్నే బోధించాడు. పాత నిబంధన గ్రంథంలో బలులు లేదా దహన బలులను అర్పించడం యూద మతాచారంలో ఒక ముఖ్యమైన భాగం. బలులను కృతజ్ఞత చిహ్నముగాను, పాప పరిహారం కొరకు, దేవుని ప్రీతిగోలుట కొరకు అర్పించేవారు. జల జలప్రళయం ద్వారా తరువాత నోవా దహన బలిని అర్పించాడు. ఆదికాండం ఎనిమిదో అధ్యాయం ఐదో వచనం. తరువాత సమూయేలు, సౌలు, దావీదు, సొలొమోనులు బలులను అర్పించినట్టు సమూయేలు మొదటి గ్రంథం ఏడో అధ్యాయం తొమ్మిది పది వచనములు, సమూయేలు మొదటి గ్రంథం పదమూడో అధ్యాయం తొమ్మిది పది వచనములు, రెండవ సమూయేలు గ్రంథం పదిహేడో అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మొదటి రాజుల గ్రంథం మూడో అధ్యాయం నాలుగో వచనం, తొమ్మిదో వచనం, ఇరవై ఐదో వచనం చెప్పబడింది. యావే దేవుని మహత్యాన్ని ప్రకటించటానికి ప్రవక్తల్లో ఏలియా కార్మెలు కొండ మీద గొప్ప దహన బలిని సమర్పించాడు. రాజుల గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం. నిర్గమకాండంలో దహన బలిని సమర్పించవలసిన విధానాన్ని, వస్త్రధారణను గురించి నిబంధనలు విపులంగా చెప్పబడం చెప్పడమైంది. వివిధ రకాల బలి అర్పణలలో సంపూర్ణ దహన బలి శ్రేష్టమైనదిగా చెప్పబడింది. క్రీస్తు మరణం మానవ రక్షణ కొరకు అర్పించబడిన దహన బలిగానే అర్థం చేసుకోవాలి. యూదా మతంలో బలి సమర్పణ లేకుండా, రక్తం చిందించకుండా పాప పరిహారం అనేది ఊహించలేనిది. దేవుడు సర్వశక్తిమంతుడైనప్పటికీ రక్షణ కార్యాన్ని నాటకీయంగానో లేదా మాయతంత్రముతోనో పూర్తి చేయాలని ఆశించలేదు. తండ్రి తాను ఏర్పాటు చేసిన రక్షణ యుగాన్ని పూర్తి చేయటానికి తన ఏకైక కుమారుని మానవునిగా పంపించడానికి వెనుదిగినప్పుడు అదే కుమారుని రక్తం చిందించి మానవ రక్షణ కార్యానికి ఒక ఖచ్చితమైన ముగింపు చేకూర్చటానికి ఎందుకు వెనుకడుతాడు? అది తన కుమారుడైన క్రీస్తు ద్వారానే సాధ్యమవుతుంది. నిర్ధారణ జరిగినప్పుడు, ఇంకెవరి వలన అది సాధ్యం కాదన్నది స్పష్టమైనప్పుడు క్రీస్తు ఎందుకు బలి అర్పణ కాకూడదు? ఎందుకు తన ప్రాణత్యాగం చేయకూడదు? ఈ విధంగా చూసినప్పుడు క్రీస్తు మరణం అనివార్యమన్నది తేటతెల్లంగా కనిపిస్తుంది. అంతేకాక క్రీస్తుని శిలువ మరణానికి సంబంధించిన సంశయాలన్నిటినీ తొలగించి పాస్కా పరమ రహస్యాన్ని మనం నిస్సంకోచంగా విశ్వసించటానికి దోహదపడుతుంది. క్రీస్తుని శిలువ మరణంలోని లోతైన పరమార్థాన్ని గ్రహించి అర్థం చేసుకోవడానికి సహాయపడుతుంది. పునీత పౌలు హెబ్రీయులకు రాసిన లేఖలో ఇదే విషయాన్ని బలంగా ధృవీకరిస్తారు. క్రీస్తు ఒక ప్రధాన యాజకునిగా గుడారంలోనికి ప్రవేశించి బలిని అర్పించుటకు మేకలు దూడలు రక్తాన్ని తీసుకొని పోలేదు. తన రక్తాన్ని తీసుకొని పోయి మనకు శాశ్వత రక్షణను సంపాదించెను. నిత్యుడగు ఆత్మ ద్వారా తన్ను తాను దేవునికి నిర్దోషిగా అర్పించుకొనిన క్రీస్తు రక్తం సజీవ దేవుని సేవించుటకు మన అంతఃకరణములను శుద్ధి చేయును. హెబ్రీయులకు రాయబడిన లేఖ తొమ్మిదో అధ్యాయం పదమూడవ వచనం నుండి పదిహేనవ వచనం వరకు. నిర్దోషి అయిన క్రీస్తు రక్తమే శాశ్వత జీవాన్ని అనుగ్రహించే శక్తిని కలిగి ఉన్నదని స్పష్టమగుచున్నది. క్రీస్తుని శిలువ మరణం మానవాళికి కేవలం పాప విముక్తిని కలిగించడమే కాకుండా అది దేవుని మానవునికి మధ్య నూతన ఒడంబడికను ఏర్పాటు చేసి ఆదాముని ద్వారా దేవునికి మానవ జాతికి చెందిన చెడిన సంబంధాన్ని పునఃప్రతిష్ఠించింది. దేవుని సన్నిధిలో మనిషి మళ్ళీ చేరుకొని దేవునితో సత్సంబంధాలను ఏర్పరచుకోవడానికి ఉపకరించింది. ఒక విధంగా మానవ జాతికి పునర్జన్మను అనుగ్రహించింది. పునీత రెండవ జాన్ పాల్ పాపు గారు చెప్పినట్లు క్రీస్తుని మరణ పునరుత్థానాల ద్వారానే మనం నూతన ఆత్మను కూడా పొందగలిగే భాగ్యం లభించింది. నేటి మన తపస్కాల ఆధ్యాత్మిక సాధనాలు అనివార్యమైన క్రీస్తుని మరణం అందించే రక్షణ ఫలాలను పొందటానికి ఉపకరించాలని ఆశిద్దాం. దేవుని అన్నిత్యం ప్రార్థించుదాం. ఈ యొక్క పవిత్ర వారంలో ఉండగా దేవుడు మన యొక్క ప్రార్థన జీవితాన్ని, పుణ్య జీవితాన్ని ప్రేమతో స్వీకరించి మనల్ని దీవించి కాపాడుదురుగాక. ఆయన సిలువ పాటలో పాల్గొనే అదృష్ట భాగ్యాన్ని మనకు చేయుదురుగాక. ఆమేన్. పితా, పుత్ర, పవిత్ర ఆత్మనామమున ఆమేన్.